వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి డెబ్బైవ పాటని పాడుకుందాం. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరార. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరార. వృక్షము బాసిన పక్షినేనయ్యా ఆ క్షీణ కరుణ చేరక్షింపవయ్యా. వృక్షము బాసిన పక్షినేనయ్యా ఆ క్షీణ కరుణ చేరక్షింపవయ్యా. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరార. పాపుల పాలిటి పరమదయాళు దీవించు నీ దయ దీనునికిప్పుడు. పాపుల పాలిటి పరమదయాళు దీవించు నీ దయ దీనునికిప్పుడు. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరార. మహనీయ గుణమణి మండిత దేవ ఇహ పద పాపవే ఇమ్మనుయేల. మహనీయ గుణమణి మండిత దేవ ఇహ పద పాపవే ఇమ్మనుయేల. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరార. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో బైబిల్ గ్రంథంలోని ప్రతి పుస్తకంలో ఉన్న ఆయా మనుషులను గురించి, వారి ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలను గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు జెఫన్యా గ్రంథమును మనం చూస్తాం. అయితే ఈ జెఫన్యా గ్రంథంలో కూడా కేవలము ఆయా దేశములకు దేవుడిస్తూ ఉన్న తీర్పును బట్టి జెఫన్యా అనే ప్రవక్త మాట్లాడిన మాటలు మనం చూస్తాం. జెఫన్యా ఒక్కడే మనకు అక్కడ కనిపిస్తాడు, మిగిలినవి దేశంలోకి ఆయన మాట్లాడినట్లు చూస్తాం. కాబట్టి ఈ గ్రంథం యొక్క సారాంశాన్ని, ఈ గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడే విషయాలను ఈరోజు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ జెఫన్యా అనే వ్యక్తి క్రీస్తు పూర్వము ఆరు వందల నలభైవ సంవత్సరం నుండి ఆరు వందల తొమ్మిదవ సంవత్సరం మధ్య కాలంలో ఆయన జీవించిన వ్యక్తిగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఈయన యూదా ప్రాంతానికి ప్రవచనం చెప్పినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి అధ్యాయము మొదటి వచనంలో తనను గురించి ఆయన చేసుకునే ఆ యొక్క పరిచయమును మనం జ్ఞాపకం చేసుకుంటే వేరే ఏ ఇతర ప్రవక్త కూడా తనను గురించి ఆ విధంగా పరిచయం చేసుకున్నట్లు మనం చూడం. ఆయన తన తండ్రిని, వారి తండ్రిని, వారి తండ్రిని కూడా ఆయన పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. మనం చూస్తాం కదా, యూదారాజాకు ఆమోసు కుమారుడైన యోషియా దినములలో హిజ్కియాకు పుట్టిన అమర్యా కుమారుడగు గెదల్యాకు జననమైన కూషీ కుమారుడగు జెఫన్యాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. అంటే తనకంటే ముందు ఇంకొక నాలుగు తరాలు అందరికీ బాగా సుపరిచితమైన హిజ్కియాను గురించి ఆయన చెప్తూ ఆయన లైనేజ్లో నేను వచ్చాను అనే సత్యాన్ని తెలియజేయడం కొరకు ఆయన చెప్తూ ఉన్నాడు. ఒక కారణము, ప్రజలందరూ కూడా దేవునికి వ్యతిరేకమైపోతూ ఉన్నారు, పాపంలో వాళ్ళందరూ పడిపోతూ ఉన్నారు. కాబట్టి ఆయన మాట్లాడుతూ ఉన్న ఆ మాటలకు ఒక విలువ రావాలి అని అంటే తప్పకుండా తాను ఖచ్చితమైన దేవుని యొక్క ప్రణాళిక, లేదంటే దేవునికి నమ్మకస్తులైన వారి యొక్క లైనేజ్లో నుండి వచ్చానని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా ఆయన వారందరినీ ఒక ఒక రకంగా ఇంట్రొడ్యూస్ చేసి ఉండొచ్చు. ఏమైనప్పటికీ తనకంటే ముందు నాలుగు తరాలను ఆయన పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తూ వారి ద్వారా వచ్చిన వాడను అని తనను గురించి తాను చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏమైనప్పటికీ ఈ జెఫన్యా గ్రంథంలో మనం చాలా ప్రాముఖ్యంగా చూసేది, ఇంతవరకు ఏ గ్రంథంలో లేని విధంగా మొట్టమొదటిసారిగా ఈయన మాట్లాడుతూ ప్రవచనం చెప్తూ కాన్సన్ట్రేట్ చేసిన ప్రధానమైన విషయము యెహోవా యొక్క దినము అనే మాటను మనం చూస్తాం. మొదటి అధ్యాయము ఏడవ వచనం నుండి రెండవ అధ్యాయం వరకు కూడా ఆ మాటలను మనం చూస్తాం. యెహోవా దినము అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ యెహోవా దినము అనేది దేవుని యొక్క ఉగ్రత దినమని ఆయన చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. యెహోవా దినము అనేది అదొక భయంకరమైన దినము, దేవుని యొక్క ఉగ్రత దినము. అంత మాత్రమే కాకుండా తీర్పు తీర్చబడే దినముగా ఆయన దానిని చెప్పుకుంటూ వస్తాడు. మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా మహాదినము సమీపమాయను, యెహోవా దినము సమీపమై అతి శీఘ్రముగా వచ్చుచున్నది, ఆలకించుడి, యెహోవా దినము వచ్చుచున్నది, పరాక్రమశాలురు మహారోదనము చేయుదురు. ఆ దినము ఉగ్రత దినము, శ్రమయు ఉపద్రవమును మహానాశనమును కమ్ముదినము, అంధకారమును గాఢాంధకారము కమ్ముదినము, మేఘములను గాఢాంధకారములు కమ్ముదినము. ఆ దినమున ప్రాకారములు గల పట్టణమును దగ్గరను ఎత్తైన గోపురముల దగ్గరను యుద్ధ ఘోషములు బాకానాదము వినబడును.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుని యొక్క దినము, ప్రభు యొక్క దినము ఎలా ఉంటది అనేది ఆయన ఇక్కడ చెప్తూ అది భయంకరంగా ఉంటది అని మహాపరాక్రమశాలులు కూడా ఆ దినాన రోదన చేస్తారు అనే మాటలు మనం ఇప్పుడు చదువుకొని ఉన్నాం. కాబట్టి ఈ జెఫన్యాలో ఉండే ప్రత్యేకత ప్రభు యొక్క దినమును గురించి ఆయన ఎక్కువగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే ఆ ప్రభు యొక్క దినము అనేది కేవలము భయంకరమైనది, తీర్పు తీర్చేది మాత్రమే కాదు. కానీ మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అదే ప్రభు దినము నిరీక్షణాస్పదమైన దినంగా కూడా ఆయన చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. చూద్దాం, మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో, దుఃఖితులకు దీనులను యెహోవా నామమును ఆశ్రయించు జనము జనశేషముగా నీ మధ్య ఉండనిత్తును. దుఃఖితులకు దీనులను యెహోవా నామమును ఆశ్రయించు జన ఆశ్రయించు వారిని జనశేషముగా నీ మధ్య ఉండనిత్తును. అంటే దేవుని యొక్క మాటను, లేదంటే దేవునిని ఆశ్రయించే వారిని, లేదంటే తమ యొక్క పాపములను బట్టి దుఃఖపడుతూ దీన హృదయం కలిగిన వారిని అందరినీ జనశేషముగా మీ మధ్య ఉండనిత్తును అనే మాటను బట్టి నిజంగా దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళు రక్షింపబడతారు అనే ఒక నిరీక్షణాస్పదమైన దినముగా కూడా ఆ యొక్క ప్రభు దినమును గురించి జెఫన్యా చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటిగా ప్రభు దినము అని వారు ఒకసారి అనుకున్నారు. ఎప్పుడు అని అంటే ఎప్పుడైతే యెరూషలేము కూల్చివేయబడిందో, క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఎప్పుడైతే యెరూషలేము కూల్చివేయబడిందో అది ప్రభు యొక్క దినంగా ఆనాటి యూదులు లేకపోతే దేవుని యొక్క ప్రజలైన ఇజ్రాయేలీయులు భావించి ఉన్నారు. కానీ క్రొత్త నిబంధనలో మాత్రము అది ఖచ్చితంగా యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడలో ఆయన ఇవ్వబోయే తీర్పుకు సంబంధించిన దినము అని క్రొత్త నిబంధన జ్ఞానులు తెలియజేస్తూ ఉన్నారు. ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే అప్పటి వరకు ఇంకను ఆ మహాదినము నుండి తప్పించుకోగలిగిన అవకాశాన్ని కూడా ఉంది అన్నట్లుగా ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. రెండవ అధ్యాయం జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయంలో మనం చూస్తే, దేశంలో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా యెహోవాను వెదుకుడి, మీరు వెదికి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. కాబట్టి ఖచ్చితంగా మనల్ని తప్పించుకునే ఒక అవకాశాన్ని కూడా ఆయన ఇస్తూ ఉన్నాడు. ఆ మహా ఉగ్రత దినం కొరకు మనం సిద్ధపడుతూ ఆ దినం వచ్చినప్పుడు మనం తప్పింపబడాలి అని అంటే ఏ విధంగా ఉండాలో ఇక్కడ ఆయన తెలియజేస్తున్నాడు. సాత్వికులై ఉండాలి, తర్వాత దేవునిని వెదికే వాళ్ళుగా ఉండడానికి మనము ప్రయత్నం చేయాలి. ఆ పనులు మనం చేసినప్పుడు ఆ మహా ఉగ్రత దినం వచ్చినప్పుడు అందరికీ తీర్పు తీర్చబడుతున్నప్పటికీ మనము రక్షింపబడి తప్పించబడతాము అనే మాటలు మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇక చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ మహా ఉగ్రత దినం అనేది మనకు రాకుండా అయితే దేవుడు అప్పుడు మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏకమనస్కులై ఆయనను సేవించున్నట్లు నేను వారికి పవిత్రమైన పెదవులను ఇచ్చేదను. ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతూ ఉన్న ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క రక్షణ రావడానికి ఈ తీర్పు దినం అనేది అడ్డంకి కాదు. అయితే దానికి తగిన విధంగా ప్రజలు మారు మనసు పొంది దేవుని దగ్గర దీన మనస్కులుగా ఉండినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ రక్షణను తీసుకొని వస్తాడు. అంత మాత్రమే కాకుండా దేవుడే జోక్యం కలగజేసుకొని వారికి ఆ మంచి పెదవులను ఇస్తాను అన్నట్లుగా ఆయన మాట్లాడినట్లుగా మనం చూస్తాం. అదే సమయంలో ఎవరైతే గర్విష్ఠులుగా ఉంటారో వారందరినీ కూడా ఆయన తప్పించేవాడుగా ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, జెఫన్యా గ్రంథంలో మనకు ఖచ్చితమైన ఒక సత్యాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభు యొక్క దినం ఎంతో దూరంలో లేదు, అది రాబోతూ ఉంది. క్రీస్తు కూడా చెప్తూ ఉన్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతివానికి ఇవ్వవలసిన జీతము నా యొద్ద ఉన్నది అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. మరి ఆ జీతము అనేది తీర్పుగా శిక్ష కాకుండా ఆ జీతము అనేది మన యొక్క మార్పును బట్టి, మన యొక్క రక్షణ, మన యొక్క మారు మనస్సును బట్టి దేవుడు మన పట్ల నమ్మకమైన సేవకుడని మనం పేరు తెచ్చుకొని ఆయన వాగ్దానం చేయబడిన ఆ కిరీటములు పొంచుకునే బహుమానం పొందుకునే విధంగా ఇహలోకంలో మనం జీవించగలిగితే మనం ధన్యులంగా ఉంటాం. కాబట్టి ఈ మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఫైనల్గా ఈ జెఫన్యా గ్రంథము మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనకందరికీ తెలియజేస్తూ ఉంది. ఇప్పటి వరకు కొన్ని విషయాలు చూసుకున్నాం. ఫైనల్గా అల్టిమేట్గా మనం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటిది, దేవుడు ఏ పాపమును కూడా ఈజీగా తీసుకోడు. ప్రతి పాపమును ఆయన సీరియస్గానే తీసుకుంటాడు. ఖచ్చితంగా అన్యాయానికి తగిన తీర్పును ఆయన ఇచ్చేవాడుగా ఉంటాడు. రెండవ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రభు దినాన్ని ఎదుర్కోవాల్సి ఎదుర్కోవాల్సి ఉంది. మూడవది చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే తీర్పు ద్వారా దేవుడే రక్షణ ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆ దేవుని యందు నిజమైన విశ్వాసం ఉంచి ఆ ప్రభు దినం కొరకు భయపడక ఆ ప్రభు దినమును గురించి ఆలోచన చేస్తూ జాగ్రత్త పడుతూ దానిని ఆత్మీయంగా ఎదుర్కోవడానికి సిద్ధపడడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా జెఫన్యా గ్రంథము ద్వారా నీ యొక్క దినము, ప్రభు యొక్క దినమును గురించి మాకు జ్ఞాపకం చేసిన విధానమును బట్టి నీకు వందనాలు. ఇహలోకంలో మా యాత్ర ప్రభువా తాత్కాలికమైనదే ప్రభువా, శాశ్వతమైన జీవము నీలో ఉందని ప్రభువా ఆ ఆ జీవము నీ దగ్గర గడిపే విధంగా ఇహలోకంలో జీవించుటకు కృప దయచేయమని వేడుకుంటూ, ఇహలోకంలో మాకు ఆయుష్ ఆరోగ్యం ఉన్నంత కాలము ప్రభువా నీ రాకడ కొరకు, ఆ ప్రభు దినం కొరకు ఆత్మీయంగా మమ్మను మేము సిద్ధపరచుకునే విధంగా జీవించుటకు కృప దయచేయమని వేడుకుంటూ, మరి ప్రత్యేకంగా నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుతూ, ఇది మొదలుకొని ప్రభు మేము చేయబోయే నేటి దిన పని పాటలన్నింటిలో, ప్రయాణాలన్నింటిలో మీరు తోడుగా ఉండి కాపాడి రక్షించమని, నేటి దినం రా రాత్రికాల సమయంలో కూడా చక్కటి విశ్రాంతిని అనుగ్రహించి, నిశ్చితమైతే రేపటి దినాన మరొక పర్యాయము మేమందరము ప్రభు నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్నాను భుజించుటకు కృప దయచేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు మనకందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.